నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆధ్యాత్మికతతోనే అడుగులు వేయండి. రామస్వరూప్ భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వరునికి పూజా కార్యక్రమం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో గణేష్ నగర్లో వినాయక పూజ ఘనంగా నిర్వహించారు. భవిష్యత్తులో జరగబోయే విపత్కర పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికతతో సమిష్టిగా అడుగులు వేయాలని భద్రాచల రామాలయం ఉప ప్రధాన అర్చకులు కోటి రామస్వరూప్ భక్తులకు ఉద్బోధించారు. చర్లలోని గణేష్ నగర్లో గణపతి మండపాన్ని ఆయన సందర్శించి భక్తులకు మంగళ శాసనాలు చేశారు. ఏటా జరిగే నవరాత్రి ఉత్సవాలకు శాశ్వత పందిరి నిర్మాణానికి ముందుకొచ్చిన గాయత్రిని అభినందించి సత్కరించారు. ఈ సందర్భంగా భక్తులు ఆయనను మేళతాళాలతో ఘనంగా స్వాగతం పలికారు. మన హిందూ సాంప్రదాయాలను రక్షించుకునేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి ఆలయంలోనూ భక్తులకు మంగళ శాసనాలు ఇచ్చారు. త్వరలోనే చర్లలో శ్రీరాముని కళ్యాణం నిర్వహించే ఆలోచన చేస్తున్నామని రామస్వరూప్ ప్రకటించారు. ఆలయంలో ప్రసాద వితరణ జరిగింది. వికాస తరంగిణి అధ్యక్షులు గుంజి పురుషోత్తం, మచ్చ వీర్రాజు, స్థానిక ప్రముఖులు, గ్రామస్తులు పాల్గొన్నారు. Reporting SR7 TV news reporter Tursa Chanti.
జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ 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 జయ జయ రామ్. జయ బోలో గణేష్ మహారాజ్ की సమస్త భక్త వృంద की జై. శ్రీరామ్. జై శ్రీరామ్. భక్త మహాశయులందరికీ కూడా నా నమస్కారాలు.
సాధారణంగా అంటే ఇటువంటి కార్యక్రమాలకి అంటే వెళ్ళి సేవించుకో అంటే దేవుని చూసి వచ్చేటే తప్ప ఇట్లా సన్మానం చేయించుకోవడం ఎక్కడా జరగలేదు. ఇదే ప్రథమం. మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీస్సులతోటి నాకు ఆ కొండంత ఆ గణేష్ మహారాజు దగ్గర నాకు సన్మానం జరిగింది. నేను నాకు సన్మానం జరిగింది నేను భావించట్లేదు. రాముడి దూతగా వచ్చాను. వారికే ఇక్కడ సన్మానం జరిగిందని భావిస్తున్నాను. దాదాపు 3 నెలల బట్టి ఆ గాయత్రి అనేటువంటి భక్తురాలు నన్ను అడగటం, ఆ అమ్మాయి ఈ అమ్మాయి మీ పేరేంటి భాను, వీరిద్దరు రావటం అడగటం జరుగుతుంది. అంటే నాకు అలవాటు లేదని నేను రానని చెప్పటం అలా అలా జరుగుతుంది. సరే ఆఖరికి 4 రోజుల క్రితం రావాల్సింది, 3 ఎన్నో తారీఖు అనుకున్నాం, 9వ తారీఖు వద్దాం అనుకున్నాం, ఏదో అనివార్య కారణాలు రాలేకపోయాను. ఈసారి ఎట్టి పరిస్థితులు రావాలని చెప్పేసి అంటే ఆయన అనుగ్రహంతో వచ్చాను. ముఖ్యంగా ఏంటంటే మీ అందరికీ రాముడి ప్రసాదం ఇవ్వాలని వచ్చాను. ముఖ్యంగా అక్కడ ఆయనకి నివేదన అయిన ప్రసాదాన్ని ఇక్కడ తీసుకొచ్చాను. ఇక్కడికి ఆ ప్రసాదాన్ని వారికి కూడా చూపించి మీకు అందిద్దామని. అంత మహాప్రసాదం, అందరూ కూడా ఆ ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించి ఇక్కడి నుంచి వెళ్ళాలని నా కోరిక. తర్వాత కాలమాన పరిస్థితుల్లో చాలా అవాంతరాలు జరుగుతున్నాయి, చాలా ఘోరాలు జరగబోతున్నాయి. మీకు కొంతమంది ఫోన్లు ఉంటే కనుక దాంట్లో చూస్తూనే ఉంటారు మన హిందుత్వం మీద ఎంత గందరగోళాలు జరుగుతున్నాయో అందరూ వినే ఉంటారు, చూసే ఉంటారు. కానీ ముందు ముందు రోజులు చాలా మంచివి కావు. మనందరం కూడా కలిసికట్టుగా ఉండి అటువంటి కార్యక్రమాలు చేస్తూ అటువంటి కాషాయ వస్త్రాలు ధరిస్తే తప్ప మన ఉనికిని కాపాడుకోగలుగుతాం తప్ప వేరే విధంగా అయితే మనం చాలా అవమానాల పాలు, చాలా గడ్డు పరిస్థితుల్ని దాటాల్సి వస్తుంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఏ ఆలయమైనా సరే, శివాలయం కావచ్చు, రామాలయం కావచ్చు, కృష్ణాలయం కావచ్చు, ఏదైనా సరే ఒక వారం పెట్టుకొని అందరూ ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలయానికి వెళ్ళండి. మన ఉనికిని మనం కాపాడుకుందాం. అంటే ఒక్కొక్క వేరే వారు ఉన్నారు, వారికి పండుగలు చిన్న ఒకటో రెండో ఉంటాయి. వారు ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది కలిసికట్టుగా వాళ్ళు ఇచ్చేస్తున్నారు. అట్లా మనం కూడా చాలామంది ఉన్నాం, చాలా గుళ్ళు ఉన్నాయి, అందరికీ భగవంతుడు మన చల్లగా చూస్తున్నాడు ఏదో ఒక రూపేణ. అందరం ఎటువంటి ఇబ్బంది పడట్లేదు, ఆర్థికంగా కానీ ఇంకేదో కానీ అంతా బాగానే ఉంటున్నాం. మనందరం కూడా ప్రతి వారానికి ఒక రోజు, లేకపోతే 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఆలయానికి వెళ్ళాలి. అందరూ ఎక్కువ జనం అక్కడ కనిపించాలి. అటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా ఒకసారి కూర్చొని మాట్లాడుకొని ఏ టైంలో వెళదాం, ఏ టైంలోకి అక్కడ అందరూ కలుద్దాం అనేటువంటి తెలుసుకొని, శివాలయం ఉందనుకోండి, శివరాత్రి సోమవారం నాడు వెళ్ళండి.
రామయ్యకు పంచి కట్టాలన్న వీరే.
భద్రాచలంలో అలంకారం ఎవరయ్య అంటే రామస్వరూపు గారు. కానీ వారి ద్వారాగా కొంతమంది నేర్చుకొని అలాగే అలంకరిస్తున్నారు. దశావతారాలు కానీ ఏదైనా సరే ఒక చోటకి మేము వెళ్ళాం వారితో, తండది రామాలయం తండ, కారులో ఉన్నారు, రథంలో ఉన్నారు, శ్రీరామ రథంతో తిరిగాం. అప్పుడు శ్రీరామ రథంతో తిరిగాం అందరం కూడా, రమేష్ మీ అందరం కూడా. వారు అన్నారు, కాస్త స్వామి దింపితే బాగుంటుంది అన్నారు తండా వాళ్ళు. వారికి విన్నపం చేశాం, అలాగేనన్నారు. రావటం రావటం గుళ్ళోకి వెళ్ళారు. గుళ్ళోకి వెళ్ళి అమ్మవారు వక్షస్థలం మీద చెంగు జారిపోయింది. అది ఎవరు చూసుకోలేదు, వచ్చి వెంటనే సరి చేశారు. అమ్మవారు ఎక్కడా రథం తిరగల, ఎక్కడ దిగల, కార్యక్రమంలో దిగేవారు. మేము ప్రచారంలో ఉన్నాం అంటే ఇంకో ఊరు వెళ్ళాలి. అప్పుడు వారు అన్నారు, అమ్మ ఇందుకే పిలిచింది అన్నారు. అటువంటి గొప్ప వ్యక్తి, వారి దర్శనం మీకు అందరికీ కలగటానికి ప్రధాన వ్యక్తి మన గాయత్రి. ఆ గురుభక్తి ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు గురువుగారు వచ్చి వెళ్తుంటే గాయత్రిని ప్రాణాలు ఇస్తామంటే అయ్యో బలివారు స్వామి ఇచ్చేస్తానండి నేను వ్యక్తి ఆవిడ. అటువంటి గురుభక్తి, ఆ గురుభక్తి అనేది ప్రతి పువ్వులో కనిపించింది. వారు నడిచే నడకల్లో కనిపించింది. వారు రాగానే అన్నారు, ఏమిటి ఇంత అవసరమా, ఈ మర్యాద ఇంత అవసరమా అన్నారు. వారిని మాకు అవసరం స్వామి అని ముందు కూర్చున్నారు. అటువంటి మహా వ్యక్తి ఈ మధ్య మనకు రావడం అనేది చాలా ఎంతో అదృష్టం. వారు మొన్న ఈ మధ్య కాలంలోనే కదా, నెల 2 నెలలు ఉన్నారు అమెరికాలో. వారి పెద్ద అబ్బాయి విష్ణుస్వామి వీరు రామ కళ్యాణం చేసి వచ్చారు. అటువంటి ఎక్కడో ఎక్కడో వెళ్ళి అమెరికాలో చేసిన వ్యక్తి ఈరోజు మనందరం రావడం అనేది ఇంకో గొప్ప విషయం.